మైసూరు ఉత్సవాలు ఇంకా రేపటి నుంచి, ఎల్లుండి నుంచి నవరాత్రులు జరుగుతాయి. మైసూరు ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి ఇరవై రెండవ తేదీ నుంచి. ఆ కార్యక్రమానికి ఒక ముస్లింని ఇన్వైట్ చేశారు, భాను ముష్తాక్, ఒక ముస్లిం మహిళ ఆమె, ముస్లిం రైటర్ ఆమె. మొన్న ఏదో బుకర్ ప్రైజ్ వచ్చిందంట. ఎవరిని ఇది చేయకుండా ఇదేంటంటే స్టేట్ స్పాన్సర్డ్ కల్చరల్ ఈవెంట్ అని చెప్తూ చాముండేశ్వరి దసరా ఉత్సవాలకి, మైసూర్ దసరా ఉత్సవాలకి ఆమెను ఇన్వైట్ చేశారు. దాని మీద హిందూ సంఘాలు, హిందువులు చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒక అసలు ఇస్లాం మహిళకు హిందూ ఉత్సవాలతో ఏం పని అని. పోనీ ఉన్నారు, చాలా మంది భక్తులు ఉన్నారు, కానీ ఆమె ఏమన్నా అడిగిందా? ఆమె ఏమన్నా భక్తురాలా? ఏమన్నా పూజల్లో పాల్గొన్నదా? గతంలో కనీసం చాముండేశ్వరి కొండెక్కి అమ్మవారిని దర్శించుకుందంటే అది కూడా లేదు. దీని మీద కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే తప్పే ఉంది, అది స్టేట్ స్పాన్సర్డ్ కల్చరల్ ఈవెంట్ కదా, తప్పే ఉంది, ఎవరిని పిలిస్తే కానివ్వండి ప్రోగ్రామ్ అనేసింది. మరి ఎందుకు పదే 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 ఈ దేశంలో హిందువుల మనోభావాలను ఎందుకు దెబ్బతీస్తున్నారు? ప్రతి వ్యవస్థలోనూ, ప్రతి చోట అడుగడుగున.